చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి దేవరేమూరు నుంచి గొట్లపాలెం పోయే రోడ్డు. ఇక్కడ మేము కట్టుముడిపల్లి పోయి వస్తూ వాడు వీడియో తీస్తూ ఇటు చూసాము. ఇక్కడేమో చూడండి ఎలాంటి రాళ్ళు ఉన్నాయో. అన్నీ ఇలాంటివి కనిపిస్తున్నాయి. కాబట్టి మేము కూడా Basha Brothers diamond hunting చేస్తు చేస్తున్నాము. ఈ ఏరియా వచ్చేసి గొట్లపాలెం అంటే గూడు పొదలకూరు గూడూరు పోయే మనుబోలు రూట్లోనే ఉంటుంది గొట్లపాలెం అని. గొట్లపాలెం నుంచి ఇట్లా దేవరేమూరు పోయే రోడ్డు అంటే వస్తారండి. ఆటోలు తప్ప ఇక్కడ ఏం బస్సులు గిస్సులు తిరగడం లేదు. కాబట్టి మీరు రావాలనుకుంటే ఈ ఏరియాకి రండి. మేము బైక్ వేసుకొని ఇవన్నీ ఏరిస్తుంటే నాకు కాలు ఆపరేషను కాబట్టి వంగలేక ఆమె తీసిస్తుంటే Basha Brothers diamond hunting చూడండి, ఇలాంటి రాళ్ళు విపరీతంగా ఉన్నాయండి. ఇవి క్వార్ట్స్ లేకపోతే డైమండ్స్ అర్థం కాదు. ఇదిగో ఏరియా చూడండి, ఇలా రోడ్డు ఉంటుంది, అక్కడికొచ్చి చేయాలి. కాబట్టి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి, లైక్ చేయండి. చూడండి, ఇసుక మాదిరి తయారై ఉన్నాయి అన్నీ. చూడు గుల్ల. కాబట్టి Basha Brothers diamond hunting. వంగితే నొప్పి వస్తుంది చూడండి. వస్తున్నారా కనిపిస్తుందో. Basha Brothers.
Basha Brothers diamond hunting. మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి, లైక్ చేయండి. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha Brothers diamond hunting. ఇదే లొకేషన్ చూడండి, చూడండి. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకుంటారని లైక్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి.
Friends, Basha Brothers diamond hunting అండి. ఇది మామూలు కట్టుముడిపల్లి నుంచి మేము దేవ దేవరేమూరుకు వచ్చి దేవరేమూరు నుంచి గొట్లపాలెం పోయేదానికి వస్తున్నాము.
మంచి లొకేషన్ కనిపిస్తుంది.
ఆ లొకేషన్లో మీకు ముందుగా లొకేషన్ కూడా పెడుతున్నాము,
వీడియోలో లొకేషన్ చూపిస్తున్నాను.
చూసి మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha Brothers diamond hunting. ఇలాంటి రాళ్ళు అక్కడ ఉన్నాయి, చూసి ఉంటారు మీరు. ముందున్న లొకేషన్ చూడండి. ఇక్కడ బస్సులు పోవు, ఓన్లీ ఆటోలు తిరుగుతుంటాయి. బైకులు వేసుకొని మేము బైక్ వేసుకొని వచ్చాము. చూడండి, ఇలాంటి ఎక్కువ కనిపించాయన్నీ ఏరుకొని. టైం అక్కడ లైటింగ్ లేదు, సూర్యుడు లేడు, ఛార్జింగ్ కూడా డౌన్ అయ్యాం కాబట్టి కొంచెం
ఛార్జింగ్ లేదు.
ఈ రాళ్ళన్నీ ఇక్కడికి తీసుకొని వచ్చి ఇక్కడ తీసి నేను పెడుతున్నాను. వీటిల్లో ఏదన్నా పనికొచ్చే రాయి ఉంటే కొంచెం కామెంట్ రూపేణ పెడతారని తెలియజేస్తున్నాను. Basha Brothers diamond hunting అండి. ఈ లొకేషన్ వచ్చేసి ఇటుగిన పొదలకూరు వీరంపల్లి రోడ్లో వచ్చి గొట్లపాలెం అనే విలేజ్ ఉంటుంది. ఆ నుంచి దేవరమూరు పోయే రోడ్డు అంటే చెప్తారు. ఆ నుంచి ఒక ఆరు కిలోమీటర్లు ఉంటుందేమో. ఆడొస్తే ఒక ఎడారి మాదిరి ఉంటుంది, ఒక ఇల్లు ఉంటుంది, పొలాలు ఉన్నాయి. అక్కడ వచ్చేసి మేము వస్తూ వస్తూ తీసాము. ఇది ఈ పనికి వస్తాయో పనికి రావు కానీ ఇలాంటి రాళ్ళు మాత్రం దొరుకుతున్నాయి.
ఇలాంటి రాళ్ళు దొరుకు
తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha Brothers diamond hunting చూడండి. అక్కడ మాత్రం మామూలు
వీడియో వీడియో రప్పించాను.
కనిపిస్తున్నాయి కాబట్టి దయచేసి మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకుంటారని తెలియజేస్తున్నాము. Basha Brothers diamond hunting. ఇవి అక్కడ తొందర తొందరగా కొన్ని దొరికాయి, అవి తీసుకొని వచ్చాము. ఇక్కడికి వచ్చి ఈ వీడియోని పెడుతున్నాను. దయచేసి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకుంటారని తెలియజేస్తూ Basha Brothers diamond hunting చూడండి. మేము ఏరుకొచ్చిన రాళ్ళు ఇలా ఉన్నాయి. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకుంటారని తెలియజేస్తున్నాను. Basha Brothers diamond hunting.